Welcome to Ramana's Edu Zone YouTube channel. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సో మనము ఈ వీడియోలో ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించి పేపర్ టూలో భాగంగా సో భాగవతానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు మనము చర్చించుకుందాం. అందులో భాగం ఇక్కడ గమనించినట్లయితే ఇక్కడ గమనించినట్లయితే సో ధర్మానికి ఉండే నాలుగు పాదాలు ఏవి? సో మనకి ఇక్కడ ధర్మానికి ఉండే నాలుగు పాదాలు ఏంటంటే విద్య, ధనము, దానము, తపస్సు. అంటే ఇక్కడ సో ధర్మానికి ఉండే సో నాలుగు పాదాలు ఏవి అని అడగడం జరుగుతుంది. సో ఇక్కడ విద్య, సో విద్య, ధనము, దానము, అదేవిధంగా తపస్సు, ఇవన్నీ కూడా ధర్మానికి ఉండే నాలుగు పాదాలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే శ్రీకృష్ణ నిర్యాణము భాగవతంలోని ఏ స్కందంలో చెప్పబడింది? చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము సో భాగవతంలో ఉన్నటువంటి పన్నెండు స్కందాలలో ఏ స్కందంలో మనకు శ్రీకృష్ణు యొక్క నిర్యాణం గురించి తెలుపుతుంది అంటే ఏకదశ స్కందాన్ని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే రుక్మిణీదేవిని సో రుక్మిణీదేవిని తన అన్నైనటువంటి రుక్కి ఎవరికిచ్చి వివాహం చేయాలని అనుకున్నాడు? చాలా చాలా ఇంపార్టెంట్. సో మనం భాగవతం చెప్పుకునేటప్పుడు సో రుక్మిణీదేవిని ఓకే రుక్మిణీదేవి అదేవిధంగా శ్రీకృష్ణ యొక్క కళ్యాణం గురించి కూడా మనము చెప్పుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా సో రుక్మిణీదేవిని తన అన్న అయినటువంటి రుక్కి ఎవరికిచ్చి వివాహం చేయాలనుకున్నాడంటే శిశుపాలుడికిచ్చి వివాహం చేసుకో చేసుకోవాలనుకున్నాడు. అంటే ఇక్కడ మనం బాగా గమని గమనించవలసిన విషయం ఏంటంటే సో రుక్మిణీదేవిని యొక్క అన్న ఎవరు మనకు రుక్కిగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో ఈ రుక్కు ఎవరికిచ్చి ఈ రుక్మిణిని వివాహం చేద్దామనుకున్నాడంటే శిశుపాలుడికిచ్చి వివాహం చేద్దామనుకున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే ఏ ముని శాపం వల్ల సో ఏ ముని శాపం వల్ల యమధర్మరాజు శూద్ర కులంలో విదురుడుగా జన్మించాడు? అంటే సో ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే ఏ ముని శాపం వల్ల యమధర్మరాజు శూద్ర కులంలో విదురుడుగా జన్మించాడంటే సో మాండవ్య ముని వలన. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక్కడ మాండవ్య ముని శాపం వలన యమధర్మరాజు శూద్ర కులంలో విదురుడుగా జన్మించినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో నారదుని వీణ పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకు సో నారదుని యొక్క వీణ పేరేంటిదంటే మహతి. సో మహతి అనేది నారదుడి యొక్క వీణగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే గాయత్రి మంత్రం యొక్క ఋషి ఎవడు? సో గాయత్రి మంత్రానికి సంబంధించినటువంటి సో సంబంధించినటువంటి విషయము సో మనకు ఋగ్వేదంలో ఉన్నటువంటి మూడో మండలంలో ఉందని మనము వేద సంస్కృతి చెప్పుకునేటప్పుడు మనం చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈ గాయత్రి సం ఈ గాయత్రి మంత్రాన్ని సంకలనం చేసిన వ్యక్తి మనకు విశ్వామిత్రుడుగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అంటే ఇక్కడ క్వశ్చన్ ఏమడుగుతున్నాడు, గాయత్రి మంత్రం యొక్క ఋషి ఎవరంటే ఎవరు మనకు విశ్వామిత్రుడు అని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతైనా ఉంది. ఈ విశ్వామిత్రుడు అనగానే మనకు మనకు బిట్టు గుర్తు రావాలి. విశ్వామిత్రుని యొక్క ఆశ్రమం పేరు మనకు సిద్ధాశ్రమంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే కృతయుగంలో ధర్మాలు ఎన్ని పాదాలు నడిచింది? చాలా చాలా ఇంపార్టెంట్. ధర్మము ధర్మం అనేది కృతయుగంలో ఎన్ని పాదాలు నడిచింది? నాలుగు పాదాలు నడిచినట్లు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో గత వీడియోలో మనము సో పురాణంలో పేరు పేర్కొన్నటువంటి నాలుగు యుగాల గురించి చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా మనము మొట్టమొదటి యుగం అంటే కృతయుగంలో ధర్మం అనేది నాలుగు పాదాల మీద నడిచినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే కంసుని యొక్క తండ్రి ఎవరు? సో కంసుడు ఎవరు? మనకు శ్రీకృష్ణుని యొక్క మేనమామగా గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా సో దేవకి దేవకి బ్రదర్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతనే ఉంది. ఈ కంసుడి యొక్క తండ్రి మనకు వచ్చేసరికి ఎవరంటే ఉగ్రసేనుడిగా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ఉగ్రసేనుడు ఎవరు? కంసుడి యొక్క తండ్రిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో పరీక్షితుని భార్య పేరేమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. సో పరీక్షితు యొక్క భార్య పేరేంటి మనకు సో మాద్రావతిగా గుర్తుపెట్టుకోవాలి. సో మాద్రావతి అనే వ్యక్తి ఎవరి యొక్క భార్య అంటే పరీక్షితుడి యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో వ్యాసుడు సంస్కృతంలో రాసినటువంటి శ్రీ భగవత్ పురాణంలో శ్లోకాల సంఖ్య ఎంత? అంటే ఇక్కడ మనకు సో భా భాగవత పురాణం ఎవరి చేత రచించబడింది? సో వేద వ్యాసుడి చేత రచించబడిందని మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఏ ఏ భాషలో రచించబడింది అంటే సంస్కృత భాషలో రచించినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. అదేవిధంగా ఈ సో ఈ వేదవ్యాసుడి చేత రచించబడినటువంటి శ్రీమద్ భాగవత పురాణంలో మొత్తం శ్లోకాల సంఖ్య వచ్చేసరికి మనకు పద్దెనిమిది వేలను పద్దెనిమిది వేలను గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్గా మనం గమనించినట్లయితే సో అజామిలుని కథ ఉత్తరాసురుని వృత్తాంతము సో భాగవతంలోని ఏ స్కందంలో వర్ణించబడింది? చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు సో అజామిలుని కథ అదేవిధంగా ఉత్తరాసురుని వృత్తాంతం గురించి భాగవతంలోనే ఏ స్కందంలో వర్ణించబడడం జరిగిందంటే షష్ఠ స్కందం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే రాక్షస జాతికి తల్లి ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో రాక్షస జాతికి తల్లి ఎవరు? మనకు తిదిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. అంటే ఎవరండి? దిదిగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో కశ్యపుడికి అదేవిధంగా కశ్యప మహా మహామునికి అదేవిధంగా ద్వితికి పుట్టినటువంటి సంతానమే సంతానమే రాక్షసులకు గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనది. సో దేవతలకు తల్లి ఎవరు? మనకు అతిథి. సో సో రాక్షసులకు తల్లి వచ్చేసరికి దిది. సో దేవతలకు తల్లి ఎవరంటే సో అదిథిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన మరొక అంశం ఏంటంటే రాక్షసులు అవ్వచ్చు, అదేవిధంగా దేవతలకు అవ్వచ్చు, తండ్రి మటుకు కశ్యప మహర్షిని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే శ్రీకృష్ణుని శ్రీకృష్ణుడు రుక్మిణిని ఏ వివాహ పద్ధతిలో వివాహం చేసుకున్నాడు? చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడే మనం చెప్పుకున్నాము. సో రుక్మిణి యొక్క సోదరుడైనటువంటి రుక్కి సో రుక్మిణిని ఎవరికిచ్చి వివాహం చేసుకో చేయాలనుకున్నాడంటే శిశుపాలుడికిచ్చి వివాహం చే చేద్దామనుకున్నాడు. కానీ శ్రీకృష్ణుడు ఈ రుక్మిణి సో రుక్మిణిని సో ఏ వివాహ పద్ధతిలో చేసుకున్నాడంటే రాక్షస వివాహ పద్ధతిలో చేసుకున్నట్లు మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. సో రాక్షస వివాహం అంటే ఏంటిది? సో మనము హిందూ పురాణాలలో మెన్షన్ చేయబడినటువంటి వివాహాల గురించి మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. మొత్తము హిందూ పురాణాల ప్రకారం వివాహాల సంఖ్య అంత ఎనిమిది. అందులో భాగంగా రాక్షస వివాహం అంటే సో మనము సో మన కిడ్నాప్ చేసి వివాహం చేసుకున్నట్లయితే, అంటే ఎత్తుకొని పోయి వివాహం చేసినట్లయితే అటువంటి వివాహాన్ని మనం ఏమంటామంటే రాక్షస వివాహము అని అంటాము. ఇక్కడ శ్రీకృష్ణుడు రుక్మిణీదేవిని తీసుకుని వెళ్ళి వివాహం చేసుకున్నాడు కాబట్టి రుక్మిణీదేవిని శ్రీకృష్ణుడు రాక్షస వివాహ పద్ధతిలో వివాహం చేసుకున్నట్లు మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే శ్రీకృష్ణ అవతారము భాగవతంలోని ఏ స్కందంలో చెప్పబడింది? అంటే మనకు శ్రీకృష్ణు యొక్క అవతారం గురించి భాగవతంలో ఏ స్కందంలో మనకు చెప్పబడిందంటే దశమ స్కందం అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న కానీ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ మనం గమనించినట్లయితే శ్రీకృష్ణుడు ఏడు ఎద్దులను వధించి క్రింది వారిలో ఎవరిని వివాహం చేసుకున్నాడు? అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో శ్రీకృష్ణుడు సో ఏడు ఎద్దులను సో ఏడు ఎద్దులను వధించి క్రింది వారిలో ఎవరిని వివాహం చేసుకున్నాడంటే సో నాగ్నజితి. సో నాగ్నజితిని శ్రీకృష్ణుడు ఏడు ఎద్దులను వధించి వివాహం చేసుకున్నట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఎవరిని వివాహం చేసుకున్నాడంటే ఏడు ఎద్దులను వధించి సో నాగ్నజితిని వివాహం చేసుకున్నట్లు మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో శ్రీకృష్ణుడు ఓకే సమంతకమణి వెతికి తెచ్చి ఇవ్వడం వలన ప్రతిఫలంగా ఎవరిని తన భార్యగా పొందాడు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనము శ్రీకృష్ణుడు ఓకే సమంతకమణిని వెతికి తెచ్చి ఇవ్వడం వలన ప్రతిఫలంగా ఎవరిని తన భార్యగా పొందాడు? మనకు సత్యభామను తన భార్యగా పొందినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాలి. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో నారదుడు పూర్వజన్మలో ఎవరు? సో నారదుడు పూర్వజన్మలు ఎవరు అంటే ఒక దాసి పుత్రుడుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్గా మనం గమనించినట్లయితే సో పరీక్షిత్ మహారాజుకు భాగవతం బోధించింది ఎవరు? సో ఈ బిట్టు మనం గతంలో డిస్కస్ చేయడం జరిగింది. అంటే ఏడు రోజులలో మరణించబోతున్నటువంటి సో పరీక్షిత్ మహారాజు మోక్షం పొందడానికి సో భాగవతం వింటే సరిపోతుందని సో అతను ఎవరి దగ్గర ఏడు రోజులలో భాగవతాన్ని చెప్పించుకున్నాడంటే సుఖ ఓకే శుక మహర్షిని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. ఈ శుక మహర్షి ఎవరంటే సో వేదవ్యాసుడి యొక్క కుమారుడుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే శ్రీకృష్ణుడు స్వయంవరంలో సో మత్స్య యంత్ర పరీక్షలో గెలుపొంది ఎవరిని తన భార్యగా పొందాడు? చాలా చాలా ఇంపార్టెంట్. శ్రీకృష్ణుడు స్వయంవరంలో మత్స్య యంత్ర పరీక్షలో గెలుపొంది ఎవరిని తన భార్యగా పొందాడంటే లక్షణ అనే అనే వ్యక్తిని భార్యగా పొందినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. సో ఇప్పటి వరకు మన శ్రీకృష్ణ భార్యలు ఎవరిని చూసాము? రుక్మిణిని చూసాము. సో నెక్స్ట్ వచ్చేసరికి నాగ్నజితిని చూసాము, అదేవిధంగా సో సత్యభామను చూసాము, అదేవిధంగా లక్షణ. వీరందరూ కూడా శ్రీకృష్ణు యొక్క భార్యలో మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ కనుక గమనించినట్లయితే వ్యాసుడి సో వ్యాసునికి నారదుడు భాగవతం ఎక్కడ ఉపదేశించాడు అంటే సో ఇక్కడ మనం చెప్పుకున్నాము. సో వ్యాసుడు నారదుడు వ్యాసునికి నారదుడు భాగవతం ఎక్కడ ఉపదేశించాడంటే శ్యామ్యప్రాసం వద్దని గుర్తుపెట్టుకోవాలి. ఓకే, శమ్యప్రాసం వద్దని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. అంటే ఇక్కడ శమ్యప్రాసం అనే ప్రదేశం వద్ద సో వ్యాసునికి నారదుడు భాగవతం గురించి ఉపదేశించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే జయ విజయములు మహావిష్ణువు దగ్గర ఏ విధిని నిర్వర్తించేవారు? చాలా చాలా ఇంపార్టెంట్ సార్. మనం భాగవతం చెప్పుకునేటప్పుడు జయ విజయముల గురించి సో వీళ్ళ స్టోరీ గురించి మనం చెప్పుకోవడం జరిగింది. ఇక్కడ సో జయ విజయములు సో వైకుంఠ అంటే వైకుంఠం అంటే ఎవరు? సో మహావిష్ణువు లక్ష్మీదేవి ఉండే ప్రాంతాన్ని మనం ఏమంటామంటే వైకుంఠం అంటాము. ఈ వైకుంఠానికి ద్వార పార ద్వారా పాలకులే మనకు జయ విజయములుగాని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. అంటే ఇక్కడ మనకు జయ విజయములు మహావిష్ణువు యొక్క దగ్గర ఏ విధి నిర్వర్తించేవారంటే ఏ ఏ విధి నిర్వర్తించేవారు? ద్వారపాలకుల విధిని నిర్వర్తించారని మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ పాయింట్ కనుక గమనించినట్లయితే పోతన గోత్రం ఏమిటి? చాలా చాలా ఇంపార్టెంట్. సో అంటే పోతన అంటే పోతన ఎవరు మనకు? సో శ్రీమద్ భాగవతాన్ని తెలుగులోకి అనువదించిన వ్యక్తి బొమ్మెర పోతన మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ బొమ్మెర పోతన యొక్క గోత్రం ఏంటంటే కౌండిన్య గోత్రంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే యజుర్వేదాన్ని ప్రచారం చేయడానికి వేదవ్యాసుడు తన శిష్యులలో ఎవరిని నియమించాడు? చాలా చాలా ఇంపార్టెంట్. సో మనకు వేదాలు నాలుగు వేదాలు ఉన్నాయి. ఈ నాలుగు వేదాలను సో నలుగురు శిష్యుల చేత వేదవ్యాసుడు ప్రచారం చేసినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ గుర్తుపెట్టుకోవాలి. అందులో భాగమైనటువంటి యజుర్వేదాన్ని ప్రచారం చేయడానికి వేదవ్యాసుడు తన శిష్యులను ఎవరు నియమించాడంటే వైశంపాయనుడు నియమించాడని గుర్తుపెట్టుకోవాలి. అంటే మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సో యజుర్వేదాన్ని గురించి సో వేదవ్యాసుడు ఎవరికి బోధించాడంటే వైశంపాయనుడు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే కలియుగంలో కలికి ఎవరి పుత్రుడుగా అవతరించబోతున్నాడని మనం చెప్పుకుంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే కలికి కలికి కలి కలికి ఏ యుగంలో జన్మిస్తాడు? కలియుగంలో జన్మిస్తాడు మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అయితే ఎవరికి ఎవరి సంతానంగా ఇతను జన్మిస్తాడంటే ఎవరి సంతానం మనకు విష్ణు యశుడు. చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ సో మనకు కలికి అవతారం అనేది సో చిట్ట చివరి అవతారం. సో ఇది ఇంకా అవత అవతరించడం జరగలేదు. కలియుగంలో జన్మిస్తాడని మనం అందరం అనుకుంటున్నాము. అందులో భాగంగా ఇక్కడ దేవుడు ఏ రూపంలో జన్మి ఏ ఏ రూపంలో జన్మిస్తాడు మనకు? సో కలికి యుగంలో జన్మిస్తాడని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో ఎక్కడ జన్మిస్తాడో కూడా మనం గతంలో చెప్పుకున్నాం. ఎక్కడ జన్మిస్తాడో శంబాల్ అనే గ్రామంలో. సో ఇక్కడ కలికి జన్మిస్తాడని మన ఎగ్జామినేషన్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. ఎవరికి జన్మిస్తాడు అంటే సో విష్ణు యశుడికి సో విష్ణు యశుడికి జన్మిస్తాడని మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే పరీక్షిత్ మహారాజు యొక్క అసలు పేరేమిటి? సో పరీక్షిత్ మహారాజు యొక్క అసలు పేరు ఏంటంటే విష్ణురాతుడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో విష్ణురాతుడు is the original name of the Parikshit మహారాజు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సో పరీక్షిత్ మహారాజుకి అసలు పేరేంటండి? విష్ణురాతుడు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ ఎంతైనా ఉన్నది. సో నెక్స్ట్ పరీక్షిత్ మహారాజు, నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే పరీక్షిత్ మహారాజు ఏ పని చేయడం వల్ల అతడు శాప శాపవశుడయ్యాడు? చాలా చాలా ఇంపార్టెంట్. సో ఇక్కడ మనకు సో మన భాగవతం చెప్పుకునేటప్పుడు పరీక్షిత్ మహారాజు స్టోరీ గురించి కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అందులో భాగంగా గమనించినట్లయితే పరీక్షిత్ మహారాజు ఏ పని చేయడం వల్ల అతడు శాపవశుడయ్యాడంటే ముని మెడలో చచ్చిన పాముని వేయడం వల్ల. చాలా చాలా ఇంపార్టెంట్. ఇక్కడ మనము సో పరీక్షిత్ మహారాజు వేటకు వెళ్ళినప్పుడు సో అతనికి దాహం వేస్తుంటే ఒక ముని సో ధ్యానంలో ఉంటాడు. సో ఎన్నిసార్లు పిలిచినా అతను పలకడు పలకడు. అందుకు కోపగించినటువంటి పరీక్షిత్ మహారాజు తన మెడలో అంటే ఆ ముని యొక్క మెడలో చనిపోయినటువంటి పాము వేయడం పాము వేస్తాడు. సో ఆ తర్వాత ముని యొక్క కుమారుడు వచ్చి ఇది గమనించి సో నువ్వు ఇది గమనించి సో పరీక్షిత్ మహారాజుకి శాపం పెట్టడం జరుగుతుంది. ఏమని పెట్టాడు అతను? సో ఈ పరీక్ష ఎవరైతే మెడలో పాము వేస్తారో అతను తక్షకుడు అనే పాము కాటు వలన ఏడు రోజుల్లో మరణిస్తాడు అని అతను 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 ఈ పరీక్షిత్ మహారాజుని సో శపించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అంటే ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే పరీక్షిత్ మహారాజు ఏ పని చేయడం వల్ల అతడు శాప శాప శాపవశుడయ్యాడు అంటే సో ముని మెడలో చచ్చిన పాముని వేయడం వలన ఇతను శాపం పొందినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో రోమ మహర్షిని పుత్రుడు ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. సో రోమ రోమ హర్షుని పుత్రు పుత్రుడు ఎవరు అంటే మనకు ఉగ్ర శ్రవ ఉగ్ర శ్రవసుడు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే ఉగ్ర శ్రవసుడు ఎవరి యొక్క పుత్రుడై అంటే సో రోమ హర్షుని యొక్క పుత్రుడు వచ్చేసరికి మనకు ఉగ్ర శ్రవ శ్రవసుడు అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే కలికి సో కలికి సో దా తల దాచుకోవడానికి సో కలికి తల దాచుకోవడానికి పరీక్షిత్తు ఎన్ని స్థానాలు ఇచ్చాడు? చాలా చాలా ఇంపార్టెంట్. కలికి తల దాచుకోవడానికి పరీక్షిత్తు ఎన్ని స్థానాలు ఇచ్చాడంటే తొమ్మిది స్థానాలు ఇచ్చినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే ఋగ్వేదాన్ని ప్రచారం చేయడానికి వేదవ్యాసుడు తన శిష్యులలో ఎవరిని నియమించాడు? చాలా చాలా ఇప్పుడే మనం చెప్పుకున్నాము. సో వేదాన్ని అంటే ఒకే వేదంగా ఉన్నటువంటి వేదాన్ని నాలుగు వేదాలుగా విభజించి సో ఒక్కొక్క వేదాన్ని పరిచయం చేయడానికి వేదవ్యాసుడు తన శిష్యులను నియమించుకున్నాడు. అందులో భాగంగా యజుర్వా యజుర్వేదానికి సంబంధించి ఎవరికి అప్పచెప్పాడంటే వైశంపాయనుడికి అప్పచెప్పాడు. అదేవిధంగా ఇక్కడ అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే సో ఋగ్వేదాన్ని ప్రచారం చేయడానికి వేదవ్యాసుడు తన శిష్యులలో ఎవరు నియమించాడంటే ఎవరు నియమించాడు? పైలుడు పైలుడిని నియమించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. అంటే ఇక్కడ వేద మహర్షి పైలుడికి ఋగ్వేదం గురించి బోధించి ప్రచారం చేయమని చెప్పినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ ప్రశ్నను కానీ మనం గమనించినట్లయితే గాయత్రి మంత్రం యొక్క దేవత ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో గాయత్రి మంత్రం యొక్క దేవత ఎవరు? మనకు సావిత్రిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఈ సావిత్రి సావిత్రికి సంబంధించినటువంటి ఈ గాయత్రి మంత్రం గురించి ఋగ్వేదంలోనే మూడవ మండలంలో ఉన్నట్లు మనం గతంలో చెప్పుకోవడం జరిగింది. అదేవిధంగా ఈ గాయత్రి మంత్రాన్ని సంకలనం చేసిన వ్యక్తి మనకు విశ్వమిత్రుడిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే దేవకి గర్భాన సో దేవకి గర్భాన శ్రీకృష్ణుడు ఎప్పుడు ఆవిర్భవించాడు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో శ్రీకృష్ణుడు సో ఎవరికి జన్మించాడు? దేవకి అదేవిధంగా వసుదేవులకు జన్మించినట్లు మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ దేవకి వసుదేవుడి యొక్క వంశం ఏంటిది? మనకు యాదవ వంశాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఈ యాదవ వంశానికి రాజధాని మనకు ఒకసారికి మధురని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇక్కడ అడుగుతున్నటువంటి క్వశ్చన్ ఏంటంటే సో దేవకి గర్భాన శ్రీకృష్ణుడు ఎప్పుడు జన్మించాడు మనకు? ఓకే, శ్రావణ శ్లో శ్రావణ శుక్ల అష్టమి నాడు జన్మించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. అంటే ఇక్కడ సో దేవకి సో దేవకి కడుపున శ్రీకృష్ణుడు ఎప్పుడు జన్మించాడంటే శ్రావణ శుక్ల అష్టమి నాడు జన్మించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఈ సందర్భంగా సో ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా మనం ఏ పండుగను జరుపుకుంటాము? కృష్ణాష్టమి పండుగ జరుపుకుంటామని ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఎప్పుడు జన్మించాడండి? శ్రావణ శుక్ల అష్టమి నాడు శ్రీకృష్ణుడు జన్మించినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో శమంతకమణి రోజుకు ఎంత బంగారాన్ని ఇచ్చేది? చాలా చాలా ఇంపార్టెంట్. సో శమంతకమణి రోజుకు ఎంత బంగారాన్ని ఇచ్చేదంటే సో ఎనిమిది బారువులను ఎనిమిది బారువులు సో అంటే ఎనిమిది బారువుల బంగారాన్ని సో శమంతకమణి రోజుకు ఇస్తుందని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో ఎన్ని బారువులు అండి? ఎనిమిది బారువులను గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కానీ గమనించినట్లయితే సో భగవంతుని తప్ప మరి ఒకటి ఎరగని స్థితిని ఏమంటాం? సో మనకు భగవంతుడు తప్ప సో మరొక స్థితిని ఎరగని సో భగవంతుని తప్ప మరొకటి ఎరగని స్థితిని మనం ఏమంటామంటే ధారణ అంటాం. అంటే ధారణ అంటే అంటే కేవలం మనకు అతడు ఏ స్థితిలో ధారణ ఉండే ధారణ అనేది ఒక స్థితి. సో ఏ స్థితి అంటే అతనికి భగవంతు అంటే ఈ స్థితిలో భగవంతుడి గురించి తప్ప ఇంకా దేని గురించి కూడా అతను ఆలోచించడు. అదేవిధంగా సో ఏ ఏ ఒక్కడు కూడా దాని గురించి తెలియదు. అంటే సో భగవాడు భగవంతుడు తప్ప సో భగవంతుడు తప్ప మరొకరి గురించి తెలియనటువంటి స్థితిని మనం ఏమంటామంటే ధారణ స్థితి అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో నారాయణి తొడలో నుంచి జన్మించింది ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్. సో నారాయణ నారాయణుని తొడలో నుంచి జన్మించినటువంటి జన్మించింది ఎవరంటే మనకు ఊర్వశిగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా ఉంది. అంటే ఊర్వశి సో ఎక్కడి నుంచి జన్మించిందంటే నారాయణుని యొక్క తొడ నుంచి జన్మించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ లో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సత్రాజిత్తు ఎవరి దగ్గర నుంచి సమంతకమణిని పొందాడు? చాలా చాలా ఇంపార్టెంట్. సో మనము సో పురా మనము భాగవతం చెప్పుకునేటప్పుడు సమంతకమణి అనే స్టోరీ గురించి కూడా మనము చదువుకోవడం జరుగుతుంది. అందులో భాగంగా ఓకే సత్రాజిత్తు ఎవరి దగ్గర నుంచి సమంతకమణి పొందాడంటే ఎవరి దగ్గర నుంచి? సూర్యుడి దగ్గర నుంచి అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. అంటే సత్రాజిత్తు సో ఎవరి దగ్గర నుంచి సమంతకమని పొందాడంటే సూర్యుని సూర్యుని దగ్గర నుంచి మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించిన అజుడు అంటే ఎవరు? సో అజుడు అంటే ఎవరంటే బ్రహ్మగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో అజుడు ఎవరయ్యా? సో బ్రహ్మ అని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ ప్రశ్న మనం గమనించినట్లయితే సో యోగులు ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధం మొదలు కార్తీక శుద్ధం వరకు ఒక ప్రదేశమును ఉండి దీక్షను ఉండే ప్రదేశ ప్రదేశమున ఉండు దీక్షను ఏమంటాం? చాలా చాలా ఇంపార్టెంట్. ఒక క్వశ్చన్ చూడండి ఒకసారి. సో యోగులు ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధం మొదలు కార్తీక శుద్ధం వరకు ఒకే ప్రదేశమున ఉండు దీక్షను ఏమంటామంటే ఏమంటాం మనకు చాతుర్మాస్య దీక్ష అంటాం. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే సో యోగులు ప్రతి సంవత్సరము ఆషాఢ శుద్ధము మొదలు కార్తీక శుద్ధం వరకు ఒకే ప్రదేశమున ఉండు దీక్షను ఏమంటామంటే ఏమంటాం మనకు చాతుర్మాస్య దీక్ష అంటాం. చాతుర్మాస దీక్ష అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. ఇప్పుడు దీక్ష పేరేంటంటే ఓకే చాతుర్మాస్య దీక్ష అంటే ఏంటంటే యోగులు ప్రతి సంవత్సరం ఆషాఢ శుద్ధం మొదలు కార్తీక శుద్ధం వరకు ఒకే ప్రదేశం నుండి దీక్షను మనం ఏమంటామంటే చాతుర్మాస్య దీక్ష అంటామని గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ ప్రశ్నగా మనం గమనించినట్లయితే సో నెక్స్ట్ ప్రశ్న గమనించినట్లయితే సో ఏనుగు గీంకారంతో పోల్చదగినటువంటి స్వరము సప్తస్వరాలలో గుర్తించండి. చాలా చాలా ఇంపార్టెంట్. ఏనుగు గీంకారంతో పోల్చదగిన స్వరము సప్తస్వరాలలో గుర్తించండి అంటే దేంతో ఇది సమానం అంటే నీ, అంటే సారీ గమ పద నిస ఉంటుంది కదా. సో అందులో ఏనుగు గీంకారం అంట నీ స్వరంతో పోల్చవచ్చని మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో భాగవతంలో ప్రధాన సూత్రధారి అయినటువంటి పరీక్షిత్ మహారాజు గల మరొక పేరు ఏమిటి? ఇదే మనం చెప్పుకున్నాం. సో గతంలో చెప్పుకున్నాం. సో అంటే ఇక్కడ సో భాగవతంలో సో ప్రధాన పాత్ర పాత్రధారి అయినటువంటి పరీక్షిత్ మహారాజు గల మరొక పేరేంటిది మనకు విష్ణురాతుడు. అంటే విష్ణురాతుడుకి విష్ణురాతుడు అనేది పరీక్షిత్ మహారాజు గల మరొక పేరుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉన్నది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే సో మహాశివుడి భార్య సో మహాశివుడి భార్య సతీదేవి యొక్క మరణ వార్త విన్న వెంటనే తన జడను పెరిగి భూమి మీద విసిరి కొట్టడం వలన జన్మించిన శిశువుని శివుని ప్రతిరూపం ఎవరు? చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనము సత్య మనము సతీదేవి యొక్క కథ గురించి మనం చదువుతాం. సో అందులో దీని టైటిల్ ఏంటంటే దక్షుని యొక్క స్టోరీ గురించి మనం చదివేటప్పుడు సో దక్షుడి యొక్క కుమార్తె మనకెవరు? సతీదేవి. ఈ సతీదేవి యొక్క ఈ సతీదేవి ఎవరు? సో పరమశివుని యొక్క భార్యగా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఈ సతీదేవి సో సతీ కొన్ని కారణాల వలన మరణిస్తుంది. సో ఆ మరణ వార్త విన్న విన్న వెంటనే సో పరమశివుడు తన తన జడను పెరిగి భూమి మీద విసిరి కొట్టడం వల్ల జన్మించిన శివుని ప్రతిరూపం ఎవరు అంటే వీరభద్రుడు. చాలా చాలా ఇంపార్టెంట్. అంటే ఇక వీరభద్రుడు పరమశివుని యొక్క జటా జటాజుటం నుంచి పుట్టినట్టుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఎవరండి? వీరభద్రుడు. సో నెక్స్ట్ క్వశ్చన్ మనం గమనించినట్లయితే సో మొసలి చేత సో మొసలి చేత పట్టుబ పట్టుబడి దుఃఖిస్తున్న గజేంద్రుని విష్ణుమూర్తి ఏ అవతారంలో రక్షించాడు? చాలా చాలా సో మనము భాగవతం చెప్పుకునేటప్పుడు గజేంద్ర మోక్షం గురించి మనం చదువుకున్నాం. సో అందులో భాగంగా సో మొసలి చేత పట్టుబడి పట్టుబడ్డ పట్టుబడి దుఃఖిస్తున్నటువంటి గజేంద్రుని విష్ణుమూర్తి ఏ అవతారంలో వచ్చి రక్షించాడంటే ఏ అవతారము? ఆదిమూల అవతారం అని గుర్తుపెట్టుకోవాలి. అంటే విష్ణుమూర్తి ఆదిమూల అవతారంలో వచ్చి సో మొసలి చేత ఇబ్బంది పెడుతున్నటువంటి గజేంద్రుని రక్షించినట్లుగా మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతా. ఏ అవతారం అండి? ఆదిమూల అవతారంలో వచ్చి విష్ణువు సో గజేంద్రుని రక్షించినట్లుగా మన ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ కనుక గమనించినట్లయితే సో బ్రహ్మ ఎక్కడ నుంచి జన్మించాడు? సో చాలా చాలా ఇంపార్టెంట్. ఎక్కడ నుంచి జన్మించారు? సో పద్మం నుంచి, అదే కమలం నుంచి పుట్టినట్లుగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. అంటే ఇక్కడ సో బ్రహ్మ ఎక్కడ జన్మించాడంటే పద్మం లేదా కమలం నుంచి కమలం నుండి జన్మించినట్లు మనం ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతైనా ఉంది. సో నెక్స్ట్ క్వశ్చన్ గమనించినట్లయితే వెయ్యి సంవత్సరాల పర్యాంతం, సో వెయ్యి సంవత్సరాల పర్యాంతం కొనసాగే యాగం ఏమిటి అంటే సో వెయ్యి సంవత్సరాల పర్యాంతం కొనసాగే యాగం ఏంటిదంటే సత్తాయాగం అని గుర్తుపెట్టుకోవాలి. చాలా చాలా ఇంపార్టెంట్. ఈ సత్తాయాగం అనేది వెయ్యి సంవత్సరాల పర్వ పర్యాంతం కొనసాగే యాగంగా మనం గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అవసరం ఇక్కడ అంతానే ఉంది. ఇవి మనకు ఇవి మనకు భాగవతానికి సంబంధించి అడగడానికి అవకాశం ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి ప్రశ్నలు. వచ్చే వీడియోలో, నెక్స్ట్ వీడియోలో సో మరికొన్ని క్వశ్చన్ల గురించి మనము చర్చించుకుందాం. Thank you.